Devara junior N T R నటించబోతున్నాడు. అయితే ఈ సినిమా నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చేసింది. ఏంటంటే అగ్ర కథానాయకుడు Jr NTR దర్శకుడు కొరటాల శివ కాంబినేషన్లో రూపొందుతున్న యాక్షన్ డ్రామా దేవర. ప్రేక్షకుల అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఈ సినిమాకి సంబంధించి ఆసక్తికర విషయం అయితే తెరపైకి వచ్చేసింది. ఇవే ప్రేక్షకులు ఎందుకు ఇంత ఆతృతగా ఎదురు చూస్తున్నారు తెలుసా? ఆర్ఆర్ఆర్ అంత హిట్ అయిన తర్వాత junior N T R cinema next cinema ఏది అంటే ఈ దేవరా మూవీయే. సో దీనికోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే దేవరా సినిమాలో తండ్రి కొడుకుల సెంటిమెంట్ ఉంటుందట. అయితే రీస్ ఆల్రెడీ మిర్చి చిత్రాన్ని రూపొందించి బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకున్నారు డైరెక్టర్ కొరటాల శివ. అదే కాన్సెప్ట్తో ఎన్టీఆర్ దేవరా తీర్చిదిద్దుతున్నారని అయితే టాక్ అయితే లీక్ అయింది. ఈ రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ద్వివా ద్విపాత్రాభినయం చేస్తున్నారని అంటున్నారు. ఆ కొడుకు పాత్రలో ఉన్న ఎన్టీఆర్ లుక్ను విడుదల చేశారు. దీనికి సీక్వెల్గా రాబోతున్న చిత్రంలో తండ్రి పాత్ర నివిడి ఎక్కువగా ఉంటుందని తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తయినట్లు తెలుస్తుంది. అయితే చిత్ర బృందం నుంచి ఎలాంటి అధికారిక సమాచారం అయితే లేదు. కానీ దేవర సముద్ర తీర నేపథ్యంలో సాగే యాక్షన్ డ్రామా పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ తెలుగు తెరకు పరిచయం అవుతుండగా సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడిగా నటిస్తున్నాడు. కీలక పాత్రలో శ్రీకాంత్ కనిపించనున్నారు. తొలుత ఈ మూవీని ఏప్రిల్ ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని భావించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు మరింత ఆలస్యం కానుండటంతో ఈ సినిమా విడుదల వాయిదా పడింది. కొత్త తేదీ విషయంలో మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయితే ఆడియన్స్కు ఇది నిరాశే అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏప్రిల్ ఐదున ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అవుతుందని ఎంతోమంది ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కానీ ఈ సినిమా లేట్ అయ్యి కొలది ప్రేక్షకుల్లో మరింత నిరాశ కనబడుతుందని చెప్పవచ్చు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thanks for watching and please do subscribe. Thank you.